భోగమనుభవింప రోగాల భయమబ్బు,వాదభయము శాస్త్రవాదమునను, భయము లేనిదొక్క వైరాగ్య భాగ్యమే కాళికాంబ హంస కాళికాంబ. అన్ని సంపదలుండి సుఖాలను అనుభవించే వారికి రోగాల భయము ఉంటుంది. అన్ని శాస్త్రాలు చదివి వాదించే వారికి వాదా భయము ఉంటుంది. అన్ని రకాల సంపదలు ధనాన్ని సంపాదించిన వారికి దొంగల భయం ఉంటుంది. ఆస్తులపై శరీరముపై మమకారము ఉన్నవారికి చావంటే భయం ఉంటుంది. తాను ఇంతకాలము సంపాదించినవన్నీ శాశ్వతము కాదని, తనతో తీసుకొని పోయేటివి కావని జ్ఞానంతో గుర్తించి అన్నిటి మీద ఆశ వదిలిన వారికి ఏ భయము ఉండదు.